హాయ్ అండి, ఈరోజైతే బూరెలు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ బూరెలు తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: మైదా 1 కేజీ, 1 కేజీ షుగర్, ఇలాచీలు ఒక 5-6 ఇలాచీలు, ఇంకా నెయ్యి ఒక 5 స్పూన్ల నెయ్యి. బూరెలు తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక గ్లాస్న్నర వాటర్ అయితే పోసుకోవాలి. నేనైతే ఈరోజు చక్కెర ఇంకా మైదా పిండితో బూరెలను అయితే తయారు చేస్తున్నాను. ఎప్పుడు బియ్యం పిండి ఇంకా బెల్లంతో అయితే నార్మల్గా చేసుకుంటాం, కానీ కొంచెం క్రిస్పీ అండ్ సాఫ్ట్గా ఉండాలంటే ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా బాగా కుదురుతాయి, చాలా తొందరగా కూడా అవుతాయి. ఇంకా వాటర్ అయితే మసిలిన తర్వాత 1 కేజీ షుగర్ వాటర్లో వేసుకోవాలి. మనం కేజీ పిండికి కేజీ షుగర్ వేసుకోవాలి. ఒక కప్పుకి కప్పు పిండి తీసుకున్నాం అనుకో, కప్పు షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా బెల్లం కూడా అంతే, కప్పు పిండి తీసుకుంటే కప్పు బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇంకా షుగర్ మైదా అవాయిడ్ చేస్తారు, కానీ పిల్లలు బయట బిస్కెట్స్ ఇలాంటివి తినే కన్నా మనం ఇంట్లో ఈ విధంగా తయారు చేసి పెట్టడం అయితే అంత ఆరోగ్యానికి హానికరం అయితే ఏం కాదు బయట తినే వాటితో పోల్చుకుంటే. ఇంకా నెయ్యినైతే ఒక 5 స్పూన్ల వరకు వేస్తున్నాను. పాకం అనేది ఏం లేదు, షుగర్ కరిగిన తర్వాత ఇలాచి పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా నెయ్యి ఒక 5 స్పూన్ల వరకు వేసుకున్న తర్వాత ఇంకా పాకం చల్లారనివ్వాలి. పాకం చల్లారిన తర్వాత మైదాను మంచిగా జల్లెడతో జల్లించుకొని చల్లారిన పాకం పోస్తూ మనం నార్మల్గా పిండిని ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. పాకం కొంచెం కొంచెం పోస్తూ కలుపుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా మనం నార్మల్గా బయట బిస్కెట్స్ ఉస్మానియా బిస్కెట్ ఫ్లేవర్ అయితే వస్తుంది. ఈ విధంగా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి.
ఇంకా పాకం చల్లారిన తర్వాత పిండి మంచిగా కొంచెం కొంచెం పాకం పోసుకుంటూ ఈ విధంగా అయితే కలుపుకోవడమే. మనం నార్మల్గా చపాతీ పిండిని అయితే వాటర్తో కలుపుకుంటాం. ఇక్కడ షుగర్ సిరప్తో పిండిని అయితే కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత పెద్ద పెద్ద బాల్స్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్గా బాల్స్ చేసుకొని ఒక కవర్ని కట్ చేసుకొని కవర్ పైన కొంచెం ఆయిల్ రుద్దుకొని ఇంకా చపాతీ కర్రతో తాల్చుకోవడమే. చాలా ఈజీగా అయిపోతాయి, చాలా రుచిగా కూడా ఉంటాయి. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. పిల్లలకి ఈ విధంగా అప్పుడప్పుడు ఈ విధంగా పెట్టడం వల్ల బయట చిరుతిండ్ల పైన వాళ్ళకి ఇష్టం అనిపించదు అనమాట. మనం ఇంట్లోనే ఈ విధంగా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా చపాతీని అయితే పెద్దగా ఒత్తుకొని ఒక కూర గిన్నెని తీసుకొని కూర గిన్నెతో రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇంకా అన్ని అప్పలన్నీ ఆ విధంగా ఒత్తుకోవడమే. ఈ విధంగా చపాతీలా చేసుకొని కూర గిన్నెతో అయితే మంచిగా షేప్ కట్ చేసుకోవాలి. రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. పల్చగా ఒత్తుకోవాలి. మనం ఎంత పల్చగా ఒత్తితే అంత మంచిగా పొంగుతుంది. మందంగా ఒత్తినామనుకో మైదా పిండి కదా, అరగదనమాట. మనం నార్మల్గా చపాతీ ఎంత పల్చగా పూరి చపాతీ ఏ విధంగా అయితే పల్చగా ఏ విధంగా అయితే చేసుకుంటామో అంత పల్చగా అయితే ఈ పూరిని తాల్చుకోవాలి. చాలా పల్చగా ఒత్తిన తర్వాత ఒక కూర గిన్నెతో షేప్స్ అయితే కట్ చేసుకోవాలి. మనకు కావాల్సిన షేప్స్ అయితే కావాల్సిన సైజులో కట్ చేసుకోవడమే. నేనైతే రౌండ్ షేప్లో కట్ చేసుకున్నాను. స్క్వేర్ షేప్లో ఇంకా కోన్ షేప్లో ఎవరికి నచ్చిన షేప్లో వాళ్ళు కట్ చేసుకోవచ్చు. ఇంకా బిస్కెట్స్ టైప్లో కూడా కట్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఈ మైదా బూరెలు అయితే చేసుకోవచ్చు. రుచి అయితే ఇంకా బియ్యం పిండి బెల్లంతో చేసిన దానికంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. మనమైతే ఎప్పుడు ప్రతిరోజు తినం కదా, ఒక్కసారి అప్పుడప్పుడు ఎప్పుడు బియ్యం పిండి బెల్లంతోనే కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా అయితే ట్రై చేసుకొని చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
మేమైతే వీటిని బూరెలు అంటాం, కొన్ని చోట్ల బెల్లప్పలు అంటారంట. ఇంకా ఎవరిష్టం వాళ్ళది. ఈ విధంగా ఆయిల్ మంచిగా వేడైన తర్వాత స్లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా రెండు వైపులా గోల్డెన్ రంగులోకి వచ్చే వరకు కాల్చుకొని, అన్నీ కాల్చుకున్న తర్వాత ఒక న్యూస్ పేపర్ వేసి న్యూస్ పేపర్ పైన పరుచుకోవాలి. వేడి తగ్గాక ఒక డబ్బాలో పెట్టి సర్వ్ చేసుకోవాలి. ఒక వారం 10 రోజులు అయితే మంచిగా నిల్వ ఉంటాయి. మంచిగా ఇవి డీప్ ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అంతా ఒక న్యూస్ పేపర్ పైన వేసి ఆయిల్ అంతా పీల్చుకున్నాక బూరెలు చల్లారిన తర్వాత మాత్రమే డబ్బాలోకి సర్వ్ చేసుకోవాలి. ఆయిల్ అయితే అస్సలు పట్టుకోవు, ఆయిల్ని నూనెలోనే వదిలేస్తాయి. కానీ చల్లారిన తర్వాత డబ్బాలో సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. కొంచెం అరిసెలు తిన్న టేస్ట్ కూడా వస్తుంది, అరిసెల టేస్ట్ అయితే వస్తాయి. ఈ విధంగా మైదా బూరెలు ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి, చాలా రుచిగా కూడా ఉంటాయి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకైతే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే చేయండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.